నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అష్టాంగ మార్గంలోని సమ్యక్ దృష్టి గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈరోజు మూడు రకాల ప్రజ్ఞల గురించి చెప్పుకుందాం. మొదటిది శృతమయ ప్రజ్ఞ, అంటే వినడం వల్ల కానీ చదవటం వల్ల కానీ పొందుపరుచుకున్న ప్రజ్ఞ. రెండవది చింతనామయ ప్రజ్ఞ. ఇది విని చదివి సంపాదించుకున్న విషయాన్ని ఆలోచించి తర్క వితర్క విశ్లేషణ ద్వారా జ్ఞానపు త్రాసులో తూచి యుక్తియుక్తంగా అర్థం చేసుకుంటూ పరిపుష్టం చేసుకోవడమే ఈ చింతనామయ ప్రజ్ఞ. అంటే మళ్ళీ మళ్ళీ విన్నదాన్ని కానీ చదివిన దాన్ని కూడా మననం చేసుకోవడమే చింతనామయ ప్రజ్ఞ. ఇది కూడా అవసరమే. ఈ రెండు ప్రజ్ఞలు అంటే శృతమయ కానీ లేకపోతే చింతనామయ కానీ పూర్తిగా నిరర్ధకమైనవి అనలేం. కానీ ఇదంతా ఇతరుల జ్ఞానం, అంటే ఏదైతే విన్నారో ఏదైతే చదివారో అవన్నీ కూడా ఇతరులు అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానాన్ని మీరు చదవటం వల్ల వినడం వల్ల తెలుసుకున్నారు. తరచూ బుద్ధిపరంగా తెలుసుకొని స్వీకరించడంగానే ఉండిపోతుంది ఈ రెండింటి వల్ల. దీని ద్వారా జీవితంలో మనకు నిజమైన లాభం కలగదు. అసలు లాభం కలిగేది మూడో ప్రజ్ఞతోటే, అదే భావనామయ ప్రజ్ఞ. మనలో ప్రకటితమైన అనుభూతుల ఆధారంగా వికసించిన ప్రజ్ఞే ఈ భావనామయ ప్రజ్ఞ. అంటే మొదటి రెండు బుద్ధిపరమైన విషయాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. భావనామయ అంటే ధ్యానంలో తన సొంత అనుభవం, అంటే మనం స్వంతంగా అనుభవం అనగా ప్రత్యక్షంగా మన అనుభవానికి వచ్చిన అనుభవ జ్ఞానం కనుక నిజ రూపంలో కళ్యాణకరమైనది ఈ భావనామయ ప్రజ్ఞ. దీనికోసం శీలపాలన చేస్తూ సమ్యక్ సమాధిని అభ్యసించడం తప్పనిసరి. సమ్యక్ సమాధితో కూడిన చిత్తమే సత్యాన్ని యథాభూతంగా అంటే ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోగలుగుతుంది, దాన్ని దర్శించగలుగుతుంది. ఈ యథాభూతంగా చూడటమే విపశ్యన.
అనగా విశేషమైన రీతిలో చూడటం అని అంటారు. మామూలుగా మనం కేవలం పై పైన కనిపించే సత్యాన్నే చూస్తాం. అమాయకుడైన బాలుడు రత్నాల పై పై తలుకు బెలుకులనే చూసినట్లుగా సత్యాన్ని మనం పై పై స్థాయిలోనే చూస్తాం. కానీ మంచి శిక్షకుడైన అంటే శిక్షణ పొందిన స్వర్ణకారుని దృష్టి ఎంత పరిశీలన అంటే పరిశీలనగా ఎంత నిశితంగా ఉంటుందో అంత నిశితంగా పరిశీలనాత్మకంగా విశేష రీతిలో చూడగలగడమే విపశ్యన. ఇదే భావనామయ ప్రజ్ఞ. ఇక్కడ భావన అంటే ఏదో భావుకత కాదు, భావావేశము కాదు. పాలీ భాషలో భావన అంటే పెంచడం అని అర్థం, వ్యాపింప చేయడం, వికసింప చేయడం అని అర్థం. అనగా మన సొంత అనుభవాల ద్వారా ప్రాప్తించిన ప్రజ్ఞను విపశ్యన అభ్యాసం ద్వారా పెంపొందించుకోవటం. పై పై సత్యాన్ని తెలుసుకోవడం చాలా తేలిక, కానీ అంతర సత్యాన్ని, మన లోపలి సత్యాన్ని సాక్షాత్కారం చేసుకోవడం కోసం అంతర్ముఖులు అవ్వడం తప్పనిసరి. అంతర్ముఖులై మనల్ని గురించి మనం తెలుసుకోవాలి, స్వీయ నిరీక్షణ చేయాలి, స్వీయ దర్శనం చేసుకోవాలి. దాన్నే ఆత్మదర్శనం అంటారు. ఆత్మ అంటే ఏదో శరీరంలో ఉండేది కాదు, మన గురించి మనం తెలుసుకోవడం. పాలీలో అత్త అంటారు. అత్త అంటే నేను అని అర్థం, తన గురించిన జ్ఞానం. ఈ స్వీయ సాక్షాత్కారం చేసుకోవాలి, మనల్ని మనం చూసుకోవాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అందుకోసం దేహంలో జరిగే వాటిపైన ధ్యాస ఉంచుతూ కాయానుపశ్యన చేయడం జరుగుతుంది. శ్వాస రాకపోకలను గమనించడం ద్వారా అది కూడా కాయానుపశ్యనే. శ్వాస రాకపోకలను గమనిస్తూ గమనిస్తూ శరీరపు ప్రతి అంగాన్ని గమనించడం ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా ముందుకు సాగి మెల్లమెల్లగా ఆ అభ్యాసాన్ని కొనసాగించినప్పుడు శరీరంలోని ప్రతి అంగంలో సూక్ష్మ అంటే స్థూలమైన ఇంకా సూక్ష్మమైన సంవేదనలు అనుభూతికి రావడం మొదలవుతుంది. అవి ఒక్కొక్కప్పుడు సుఖకరంగాను, ఒక్కొక్కప్పుడు దుఃఖకరంగాను, ఒక్కొక్కప్పుడు సుఖకరము దుఃఖకరం కానీ తటస్థంగాను ఉంటూ ఉంటాయి. వీటికి ఏ మాత్రం వెలకట్టకుండా కేవలం సాక్షిభావంతో గమనిస్తూ వేదనానుపశ్యన చేయడం జరుగుతుంది. మధ్య మధ్యలో ఉత్పన్నమయ్యే వివిధ రకాల చిత్తాలను నిరీక్షణ చేస్తూ చిత్తానుపశ్యన చేయడం జరుగుతుంది. విభిన్న రకాల చిత్త వృత్తులను అంటే చిత్తంలో ఉత్పన్నమయ్యే పలు వికారాలను నిరీక్షిస్తూ అంటే గమనిస్తూ తెలుసుకుంటూ ధమ్మానుపశ్యన చేయడం జరుగుతుంది. ఈ నాలుగు విపశ్యనలలో మనం వేదనానుపశ్యనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఎందుకంటే మిగతా మూడింటిలో దీనికి కొద్దో గొప్ప సంబంధం ఉండనే ఉంటుంది. కనుక వేదన ఈ శరీరంలోనే అనుభవం అవుతుంది. ఇది చిత్తం ద్వారా అనుభూతికి వస్తుంది. ప్రతి చిత్త వికారం అంటే శరీరంలో కలిగే ఏదో ఒక అనుభవం, లేకపోతే చిత్త చిత్తవృత్తులు అనొచ్చు, ఏదో ఒక చిత్త వికారం ఈ శరీరంలో కలిగే ఏదో ఒక సూక్ష్మ సంవేదనతో సం సంబంధం కలిగే ఉంటుంది. ఈ కారణం చేత వేదనానుపశ్యనకు తనదైన విశేష మహత్వం ఉంటుంది. ఈ ఒక్కటి పెంపొందుతూ ఉంటే మిగతా మూడు కూడా పెంపొందుతూనే ఉంటాయి. ఏంటి? చిత్తానుపశ్యన, కాయానుపశ్యన, ఇంకా ధర్మానుపశ్యన. తనదైన ప్రత్యేక స్వభావాన్ని ధరించి ఉండేదే ధాతువు. ధాతువు పరిణామం చెందదు. ధాతు సముదాయం లేదా ధాతు సమ్మేళనం పరిణామం చెందుతుంది. రసాయన శాస్త్రం మొత్తం ఈ సూత్రం మీదే, ఈ సత్యం మీదే ఆధారపడి అభివృద్ధి చేయబడింది. అయితే ఈ బాహ్య పరిశీలన వలన మన దుఃఖ విముక్తికి మార్గం లభించదు. నీ స్పర్శలోకి వచ్చిన లేక నీ మన శరీరాల్లోని ఏ ధాతువైనా నీ లేక నా ఆధీనంలో తన స్వభావాన్ని మార్చుకోదు. నీ విషయంలో అది అనాత్మకం. వేదనానుపశ్యనలో మన మనశ్శరీరాల్లోని ధాతువుల సమ్మేళన సముదాయ స్వభావాన్ని అనుభూతి పరంగా తెలుసుకుంటాం. ఈ పరిశీలన దుఃఖంతో, దుఃఖ కారణంతో, దుఃఖ విముక్తితో, దుఃఖ విముక్తి మార్గంతో సంబంధం కలిగి ఉండడంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ధాతు నిర్మితమైన ఈ అష్టకలాపాల గురించి తెలుసుకుందాం మనం. అష్టకలాపాల పుట్టుకను, సంయోగాన్ని అంటే సముదాయాన్ని విడివిడిగా అనుభవం చెందటం ద్వారా ధాతువు మూల స్వభావాన్ని తెలుసుకుంటాం. విపశ్యన చేయడం ద్వారా ఈ శరీర అష్టకలాపాల సూక్ష్మ పరిమాణముల పుంజం మాత్రమే అని, అనిత్యమని, పరివర్తనశీలం అంటే నిరంతరం మార్పు చెందుతూ ఉండటం, పుడుతూ నశించిపోతూ ఉంటుంది. అంటే ఇది ప్రతి క్షణం అనిత్యమైనవి అని, దాని స్వభావం అని స్వీయ అనుభూతి ద్వారా తెలుసుకుంటాం. నాలుగు మహాధాతువులైన పృథ్వీ, జలం, అగ్ని, వాయువులతో నిర్మితమైన పరమాణువుల పుంజమైన ఈ శరీరంలో ఆయా ధాతువులు తమ గుణ ధర్మ స్వభావాలను ప్రతి క్షణం వ్యక్తపరుస్తూనే ఉంటాయి. లోతుల్లోకి బాగా చొచ్చుకొని పోయే తీవ్ర సమాధి బలంతోనే ఈ నిరంతర పరివర్తనశీలమైన శరీరధార యొక్క ప్రవాహాన్ని పరిశోధించి తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ యథార్థమైన అనుభూతి ద్వారా ధాతువుల గురించిన సత్యాన్ని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. చిత్తధార, శరీర ప్రాణధార ఈ అష్టకలాపాల వేగవంతమైన ఉదయవేళ పరిణామమే అని తెలుసుకుంటాం. ఇదే విధంగా నిరంతరం మార్పు చెందుతూ ఉండే చిత్తధారను కూడా పరిశోధించి తెలుసుకోవడం జరుగుతుంది. రెండింటి యొక్క అనిత్య స్వభావం, రెండింటి యొక్క దుఃఖకారక స్వభావం తన సొంత అనుభవానికి వస్తాయి. ఇవన్నీ కూడా ధ్యాన సాధనలో కలిగే అనుభవాలే. అప్పుడు వాటి అనాత్మ స్వభావం అంటే నేను, నాది అనేది ఏది లేదనే స్వభావం, అంటే మన ప్రమేయం ఏమీ లేకుండానే అనాత్మకంగానే విషయాలన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఈ అనాత్మ స్వభావం కూడా దానికదే స్పష్టమవటం జరుగుతుంది. రెండింటి యొక్క నిస్సారత్వం స్పష్టంగా అనుభవం అవుతుంది. మన శరీరాలు కలగలిపి జంటగా ప్రవహిస్తూ ఉండే జీవనధారలు నిలకడగా నిలిచి ఉండే స్థిరమైన, శాశ్వతమైన, ధ్రువమైనది ఏది లేదని నేను, నాది అనుకొని ఆధిపత్యం స్థాపించడానికి మన ఆధీనంలో ఏదీ లేదని తెలిసి వస్తుంది. దేన్నో పట్టుకొని వేలాడుతూ తాదాత్మ్యం చెందడానికి అందులో ఏమీ లేదని, అంతా క్షణభంగురమని బోధపడుతుంది. ఈ విధంగా ఈ నామరూపం అంటే మనస్సు, శరీరాల జీవనధారను నిరాసక్తంగా, నిర్లిప్తంగా చూడగలిగే అభ్యాసం ఆరంభమవుతుంది. సూక్ష్మ అనుభూతుల లోలోతులకి చేరుకునే కొద్దీ ఈ నిస్సంగ నిర్లిప్త భావం కూడా బలపడుతూ పోతుంది. ఎప్పటి వరకు ఆసక్తి నిలిచి ఉంటుందో అప్పటి వరకు ఆలంబన యొక్క యథాభూత దర్శనం చేసుకోలేము. విపశ్యన ప్రజ్ఞ దీని ద్వారా ఆసక్తి వీగిపోయే కొద్దీ మనం మన లోపలి అన్ని ఆలంబనాల యథార్థ తత్వాన్ని, యథార్థ స్వభావాన్ని, యథార్థ లక్షణాన్ని యథాతథంగా దర్శనం చేసుకుంటూ పోతాం. చీకటింట్లోకి దీపంతో ప్రవేశించినప్పుడు చీకటంతా దూరమై ఆ వెలుగులో గదిలోని ప్రతి వస్తువు స్పష్టంగా కనబడినట్లు ప్రజ్ఞ ఉత్పన్నం అవ్వడంతో అవిద్య చీకట్లు దూరం అవుతాయి. విద్య యొక్క ప్రకాశం ఉదయిస్తుంది. ఆ జ్ఞానపు వెలుతురులో చతుర ఆర్యసత్యాలు మనకి స్పష్టంగా ప్రకటితమవుతాయి. పరమార్థ సత్యం సాక్షాత్కారం అవుతుంది. మనం అంతరంగం యొక్క లోలోతులకు ప్రవేశించి దుఃఖ సత్యాన్ని సాక్షాత్కారం చేసుకుంటాం, అనుభూతికి తెచ్చుకుంటాం. నిత్యం అసంతృప్తిగా ఉండే ఈ మనసు ఏ విధంగా తృష్ణాదాహంతో నిరంతరం వ్యాకుల పడుతూనే ఉంటుందో తెలుసుకుంటాం. ఈ దాహం తీరనే తీరదు. అంతులేని అగాధమైన సొరంగాన్ని నింపే ప్రయత్నం ఎంత చేసినా కూడా నిష్ఫలమైనట్లుగా అడుగులేని బకెట్లో ఎన్ని నీళ్లు పోసినా నిండనట్లుగా ఈ తృష్ణ ఎప్పుడు వెలితిగానే ఉంటుంది, అది ఎప్పటికీ తీరదు. ఈ తృష్ణ పట్ల, దార్శనిక నమ్మకాల పట్ల, సిద్ధాంత దృష్టికోణాల పట్ల మనలో పెరిగిన ఉపాదానం, పట్టుకు వేలాడే బంధ ప్రవృత్తి, ఆసక్తి మనల్ని ఈ విధంగా వ్యధకు, వ్యాకులతకు, ఉద్రిక్తతకు, ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయో తెలిసి వస్తుంది. దుఃఖం ఇంకా దుఃఖానికి గల మూల కారణం మనకు సాక్షాత్కారం కావడం వలన, అంటే స్వయంగా అనుభూతికి రావడం వలన వాటి నివారణ మార్గం కూడా స్పష్టమవుతుంది. శీల, సమాధి, ప్రజ్ఞ. ఈ పవిత్ర మార్గం దుఃఖాన్ని పుట్టించే ఈ ఆసక్తులను తుంచివేసి, నశింపచేసి మనల్ని ఏ విధంగా దుఃఖ విముక్తులను చేస్తుందో స్పష్టమవుతుంది. ఈ మార్గాన్ని అభ్యాసం చేస్తూ చేస్తూ దీక్షతో ముందుకు సాగినప్పుడు సంపూర్ణ దుఃఖ విముక్తి స్వరూపమైన నిబ్బాణం కూడా, అంటే ఆ దుఃఖ విముక్తి యొక్క స్వరూపమైన నిబ్బాణం మనకి సాక్షాత్కారం అవుతుంది. ఇలా విపశ్యన అభ్యాసం ద్వారా ప్రజ్ఞ బలపడే కొద్దీ మనలోని మోహాలు, ఊహలు, కల్పనలు, భ్రమలు, భ్రాంతులు, మోసపూరిత నమ్మకాల ఊబిలో కూరుకుపోవడం, మనోవికారాలు, మనోమాలిన్యాలు అన్నీ తొలగిపోతూ ఉంటాయి. నిజస్థితి అంతా దానంతట అదే స్పష్టమవుతూ పోతుంది. మన మనసులో ఎలాంటి అనుమానం కానీ ఊగిసలాట కానీ ఉండలేవు. ప్రజ్ఞ పుష్టి చెందుతూ ఉండటం వల్ల శీల సదాచారాలు శుద్ధమవుతూ ఉంటాయి. వికారాల నుండి విముక్తి పొంది చిత్తం విశుద్ధమవుతుంది. ఈ కళ్యాణకరమైన విశుద్ధ మార్గంలో ఇంకా ముందుకు సాగి మనం అర్హంతత్వాన్ని పొందుతాం, ముక్తి సుఖాన్ని ఆస్వాదిస్తాం. ఈ విపశ్యన ప్రజ్ఞకు తనదైన ఒక సుఖం ఉంది. ఇది ఇతర అన్ని సుఖాల కన్నా ఉన్నతమైనది. మనం స్థూలమైన సుఖాలలో లీనమైన లేక అతీంద్రియ సుఖాలు అయిన రూపం, శబ్దంల వంటి ఆలంబన ద్వారా మనసుని మోహింపచేసి ఏ ఆనంద అనుభూతిలో తన్మయులై రెండు స్థితులు కూడా నిజమైన సుఖస్థితులు కావు. ఎందువలనంటే ఈ సుఖాలు ఎప్పుడు సమాప్తమవుతాయో అప్పుడు అవి లోతైన దుఃఖాన్ని కలిగిస్తాయి. రెండు కూడా అనిత్యమైనవే కనుక అశాశ్వతమైనవి. రెండు పరివర్తనశీలమైనవి. రెండు మార్పు చెందే స్వభావం కలవి. అవి ఎప్పుడు ఒకప్పుడు సమాప్తమవుతూ ఉంటాయి. సమాప్తం అవగానే తిరిగి వాటిని పొందాలి అని మనసు తహతహలాడుతూ ఉంటుంది. తృష్ణతో వ్యాకుల పడుతూ ఉంటుంది. శాశ్వతమైన నిజమైన సుఖం అదే నిర్లిప్తత వల్ల కలుగుతుంది. అనుభూతికి వస్తున్న ప్రతి సత్యాన్ని నిర్లిప్తంగా గమనించడం నేర్చుకుంటే చాలు.
మన ఆలంబన, ఆలంబన అంటే ధ్యానానికి సంబంధించిన ఒక ధ్యాన వస్తువు, కర్మస్థానం అంటారు, అంటే కమ్మట్టాన అనవచ్చు, కర్మస్థానం అనవచ్చు. ధ్యానానికి సంబంధించిన ఒక ఆలంబన, అది వేదనానుపశ్యన అవ్వచ్చు, చిత్తానుపశ్యన అవ్వచ్చు, లేకపోతే మిగతా ధ్యానాలంబనలు అయ్యొచ్చు. ఇక్కడ మనం వేదన గురించి, సంవేదన గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది వేదనానుపశ్యనకు సంబంధించిన ఆలంబన. మన ఆలంబన అంటే సంవేదన సుఖకరమైందైనా దుఃఖకరమైందైనా తేడా ఏమీ ఉండదు. అలా కానప్పుడు మనం ఇంద్రియ సుఖాల వైపు ఒక అడుగు, అతీంద్రియ సుఖాల వైపు ఒక అడుగు వేస్తూ, అవి రాగానే ఎగిరి గంతులేస్తూ, అవి పోగానే కుంగిపోతూ ఉంటాం. నిర్లిప్త అంటే నిర్లిప్తత స్థిరపడే కొద్దీ రెండు స్థితులను ఒక ప్రేక్షకుని వలె ఒక తమాషాగా చూస్తూ ఉంటాం, అంటే సాక్షిగా ఉంటాం. ఇలా మన అంతర మనస్సు లోతుల్లోకి చేరుకొని అక్కడి సూక్ష్మాతి సూక్ష్మ స్థితి, దాని యొక్క పరివర్తనశీలతను అంటే మార్పు చెందేది దాన్ని దాన్ని కూడా పరిశోధన చేస్తూ ఉంటే ఈ అనిత్యం యొక్క లోతైన సత్యం పట్ల సమతా దృష్టి మేలుకొంటుంది. ఇది మనల్ని పరివర్తన అంటే అనిత్యత వల్ల ప్రభావితం అవ్వకుండా కాపాడుతుంది. మనం ఒకే విధమైన సమతాభావంతో, నిర్లిప్త నిస్పృహలతో ప్రతి చిన్న మార్పు చెందే స్థితిని కూడా అనుభూతి చెందుతూ దాని సుఖాన్ని పొందుతాం. ఏదైతే స్వీయ దృష్టికి వస్తుందో, మన సొంత అనుభవానికి వస్తుందో దాన్ని నిర్వికార భావంతో గమనిస్తూ ఉండే సుఖం అనిర్వచనీయమైంది, అద్వితీయమైనది, అసమానమైంది. ఇదే నిజమైన సుఖవిహారం. దీనిని దిట్టదమ్మ సుఖవిహార అని అన్నారు. కేవలం మనం జరుగుతున్న విషయాల పట్ల సాక్షిగా ఉండటం మాత్రమే. నిరంతర అసంతృప్తి వల్ల జనించే తృష్ణాగ్నిలో కాలి మాడిపోయే బదులు విపశ్యన అభ్యాసం ద్వారా భావనామయ ప్రజ్ఞను బాగా వికసింపచేసుకోండి. తృష్ణ యొక్క ప్రగాఢమైన ఆసక్తి నుండి విముక్తి పొంది స్థితప్రజ్ఞులు, అనాసక్తులు కండి, జీవనముక్తులు కండి. నిజమైన సుఖాన్ని, సంక్షేమాన్ని సాధించండి.
అరియ అష్టాంగ మార్గాన్ని గురించిన ఈ సంక్షిప్తమైన వివరణను బట్టి ఇది ప్రతి ఒక్కరూ అనుసరించి అభ్యసించి వికసింపచేసుకోవలసిన జీవన విధానమని ఎవరైనా గుర్తించవచ్చు. ఇది మనోవాక్కాయ కర్మలను తనను తాను నియంత్రించుకోవడం, తనను తాను ఉద్ధరించుకోవడం, తనను తాను శుద్ధి చేసుకోవడం కూడా నమ్మకం వల్ల కాదు, ప్రార్థనల వల్ల కానీ, పూజ వల్ల కానీ, కర్మకాండలతో దీనికి ఏమీ సంబంధం లేదు. ఒక అర్థంలో చూసినట్లయితే సాధారణంగా ఇది శీల విశుద్ధి, ఆధ్యాత్మిక విశుద్ధి, భౌతిక విశుద్ధుల ద్వారా పరమసత్యాన్ని, పరిపూర్ణ విముక్తికి, పరమానందానికి, ఇంకా పరమశాంతికి కొనిపోయే మార్గమని మనకి తెలిసి వస్తుంది. మనం కేవలం శృతమయ, చింతనామయ ప్రజ్ఞల దగ్గర ఆగిపోకుండా భావనామయ ప్రజ్ఞలు కూడా మొదలు పెట్టాలి. దాని ద్వారా మనం గొప్ప ఫలితాలను తెలుసుకోగలం, అంటే పొందగలుగుతాం. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.